అండ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం ఒక నలభై ఏడు ప్రాపర్టీస్ గురించి అయితే డిస్కస్ అయితే చేసుకున్నామండి. అయితే నేను నలభై ఏడు ప్రాపర్టీస్ గురించి అయితే చెప్పలేదు, ఒక ఐదు ప్రాపర్టీస్ ఆపి మిగతా నలభై రెండు ప్రాపర్టీస్ గురించి అయితే డిస్కషన్ అయితే చేసుకున్నాం ఈ వీడియోలో. సో ఈ వీడియోలో మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుందండి. నాలుగు లక్షల అరవై వేల కాంచి ప్రాపర్టీస్ అయితే మీకు రావడం అయితే జరిగింది. సో అన్ని వివరాలు అయితే నేను పూర్తిగా అయితే వీడియోలో చెప్పాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. Vijayawada Guntur ఏరియాలో ప్రాపర్టీస్ గురించి వెతుకుతున్న వాళ్ళు లో బడ్జెట్లో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించండి. బెస్ట్ ప్రాపర్టీస్ ఒక నలభై ఏడు ప్రాపర్టీస్ వచ్చాయి. ఇందులో నలభై రెండు ప్రాపర్టీస్ గురించి వివరంగా అయితే చెప్పాను. తర్వాత ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా నేను వీడియోస్ అయితే చేస్తానండి. ఖచ్చితంగా వీడియోస్ చేసి మీకు అందజేయడం కూడా జరుగుతుంది. సో చాలా కష్టపడి అయితే మీకు ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయండి. అట్లాగే ఫస్ట్ టైం మాత్రం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మీకు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో చాలా ఎఫర్ట్ పెట్టి అయితే చేయడం జరిగింది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వీడియో చూడండి. చూసినట్లయితే మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి అయితే సీరియల్ నెంబర్ తెలియజేయండి. స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి సీరియల్ నెంబర్ తెలియజేయండి. సీరియల్ నెంబర్ తెలియజేసినట్లయితే కనుక మా టీమ్మేట్స్ అయితే ఆ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు అందజేసి మీకైతే ఆ ప్రాపర్టీ గురించి అయితే తెలియజేస్తారు. బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారని ఇచ్చానని అయితే నేను అనుకుంటున్నాను. సో ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్తో పాటు మీకు ఒక ప్రాపర్టీ గురించి సెర్చ్ చేసినట్లయితే మా ద్వారా దొరుకుతుందని ఆశిస్తూ మీకు ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి వీడియో అయితే చూసేసేయండి. ఇందాక లైవ్ రికార్డ్ చేసినప్పుడు మనకి లైవ్ సరిగ్గా రావట్లేదు. సో దాని గురించి అని నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేసి పెడుతున్నానండి. ఒకసారి మళ్ళీ అయితే ఫస్ట్ కంచి అయితే ఒకసారి ప్రాపర్టీస్ అయితే చూసుకుందాము. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసేసరికి Vijayawada మాచవరంలో వచ్చిన నాలుగు వందల పదిహేను గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. మూడు కోట్ల ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు. రెండు అంతస్తుల బిల్డింగ్ అన్నారు. లొకేషన్ అయితే మనకి మాచవరం అయితే రావడం జరిగింది. మాచవరం Vijayawada నార్లవారి వీధిలో అయితే రావడం జరిగింది. And serial number three property అయితే చూసుకున్నట్లయితే సీరియల్ నెంబర్ త్రీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఎనిమిది వందల తొమ్మిది ఎస్ఎఫ్టీ కలిగి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంబాపురం విలేజ్లో రావడం జరిగింది. ఇరవై నాలుగు లక్షల డెబ్బై వేలకి అయితే రావడం జరిగిందండి. తర్వాత ప్రాపర్టీ వచ్చేసరికి సీరియల్ నెంబర్ ఫోర్ అండి. ఇది పదిహేడు లక్షల పదివేల రూపాయలకి thousand forty five square square feets కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. Vijayawada అని రాశారు. ఏరియా వచ్చేసేసరికి ఏరియా అయితే మెన్షన్ చేయలేదు, Vijayawada అని రాశారు. సీరియల్ నెంబర్ ఫోర్, పదిహేడు లక్షల పదివేలు, double bedroom flat, thousand forty five square ఫీట్లు కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. తర్వాత సీరియల్ నెంబర్ ఫైవ్ అండి. ఇది వచ్చేసేసరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే, పదిహేను లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. తొమ్మిది వందల ముప్పై ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది, రెసిడెన్షియల్. సాయి కృష్ణ రెసిడెన్సీ, సాయి ఐశ్వర్య ప్యాలెస్ దగ్గర, ట్యాంక్ బజార్, నిడమానూరు గ్రామ పంచాయతీ, Vijayawada రూరల్ అయితే రావడం జరిగింది. పదిహేను లక్షల ముప్పై వేల రూపాయలు రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం జరిగిందండి. సీరియల్ నెంబర్ సిక్స్ అండి. మహేశ్వరి టవర్స్, బ్లాక్ నెంబర్ వన్, మూడవ అంతస్తు, ఫ్లాట్ నెంబర్ టీజీ టిఎఫ్జి కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నున్న రూరల్లో రావడం, Vijayawada రూరల్లో రావడం జరిగింది. నున్నలో తొమ్మిది లక్షల తొంభై ఐదు వేలు, సీరియల్ నెంబర్ సిక్స్, ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. తర్వాత నూట యాభై గజాల స్థలం అండి, ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి రావడం జరిగింది. Vijayawada అని రాశారు. ఏరియా వచ్చేసరికి చందర్లపాడు మండలం, కృష్ణా జిల్లా, Vijayawada. ముప్పల్ల విలేజ్, చందర్లపాడు మండలం, కృష్ణా జిల్లా, Vijayawada లో నూట యాభై గజాల స్థలం అండి. ఏడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో రావడం అయితే జరిగింది. Serial number seven. Serial number eight, flat number F F C, ఒకటో అంతస్తు, శివసాయి రెసిడెన్సీ, జెడ్పీ హై స్కూల్, మురళీనగర్, Vijayawada లో మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడం జరిగిందంటే రేట్ అయితే డిసైడ్ మనమే చేయాలని చెప్పారు. రేట్ అయితే ఇక్కడ రాయలేదు. రిజర్వ్ ప్రైస్ సీరియల్ నెంబర్ ఎయిట్కి. సీరియల్ నెంబర్ నైన్ చూసుకుంటే కనుక శ్రీ బాలాజీ టవర్స్, నాలుగో అంతస్తు, ఫ్లాట్ నెంబర్ ఐదు వందల ఆరు, Vijayawada గొల్లపూడిలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇరవై ఐదు లక్షల రిజర్వ్ ప్రైస్ అయితే చెప్తున్నారు. తర్వాత వచ్చేసరికి సీరియల్ నెంబర్ పది, దామోదరి గంగినేని వారి ఫ్లాట్ నెంబర్ మూడు వందల రెండు, రెండవ అంతస్తు, శ్రీ మహాలక్ష్మి నిలయం, ఆయుష్ హాస్పిటల్ వెనుక, శ్రీ రామచంద్ర నగర్, గుణదల, ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్లో శ్రీ రామచంద్ర నగర్, గుణదల సబ్ రిజిస్టర్ ఆఫీస్ కింద అయితే వస్తుంది. ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఏనండి. ఒక కోటి పద్నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందలు రిజర్వ్ ప్రైస్ అయితే చెప్తున్నారండి. సీరియల్ నెంబర్ పదకొండు, ముప్పై లక్షల రూపాయల ఫ్లాట్ అండి ఇది. ఎనిమిది వందల డెబ్బై S F T double bedroom flat, Nuthalapati towers, Highland దగ్గర, mangalagiri వైపు అయితే వస్తుంది హైల్యాండ్. అక్కడ నూతలపాటి టవర్స్లో బ్లాక్ నెంబర్ వన్లో ఒక ముప్పై లక్షల రూపాయలకి ఎనిమిది వందల డెబ్బై ఎస్ఎఫ్టీ కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఉంది. mangalagiri దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఒకసారి గమనించగలరు. సీరియల్ నెంబర్ పన్నెండు చూసుకుంటే కనుక అజిత్ సింగ్ నగర్, ముత్యాలంపాడు, విఎంసి, కృష్ణా జిల్లా నగరం, Vijayawada దగ్గరున్న తాళతోటి ప్రసన్న కుమారి ఆస్తి చిరునామా డోర్ నెంబర్ నలభై రెండు ఎనభై ఒకటి అరవై ఒకటి బై ఏ, ఫ్లాట్ నెంబర్ ఐదు వందల నలభై ఆరు పి, బ్లాక్ నెంబర్ ఇరవై రెండు, ఎం వార్డ్ యాభై మూడు ఏ, అజిత్ సింగ్ నగర్, ముత్యాలంపాడు అని రాశారు. విఎంసి, కృష్ణా జిల్లా నగరం. ఇరవై మూడు లక్షల డెబ్బై వేలు అయితే చెప్పారండి. ఇది స్థలమా, అపార్ట్మెంటా, ఫ్లాటా అని అయితే తెలియదు. సీరియల్ నెంబర్ పన్నెండు, ఇరవై మూడు లక్షల డెబ్బై మూడు వేలకి అయితే రావడం జరిగింది. Vijayawada అజిత్ సింగ్ నగర్ అనే రాశారు. దీని గురించి అయితే ఒకసారి కనుక్కోవాలి. ఇరవై మూడు లక్షల డెబ్బై మూడు వేలది ఒకసారి నేను మొత్తం వివరాలు అయితే కనుక్కొని చెప్తాను. అండ్ సీరియల్ నెంబర్ పదమూడు, ఇది కనుక చూసుకున్నట్లయితే షిరిడి సాయి ఎన్క్లేవ్, ఆర్ఎస్ నెంబర్ నూట ఎనభై ఏడు, ఫ్లాట్ నెంబర్ నాలుగు, కానూరు విలేజ్, కృష్ణ జిల్లా కృష్ణా జిల్లా Vijayawada, కానూరులో రావడం జరిగిందండి. షిరిడి సాయి ఎన్క్లేవ్లో బి వన్ అంతస్తు, షిరిడి సాయి ఎన్క్లేవ్, ఇరవై మూడు లక్షల నలభై ఐదు వేల మూడు వందల పదండి. సీరియల్ నెంబర్ పదమూడు. సీరియల్ నెంబర్ పద్నాలుగు, ఇది కానూరులో రావడం జరిగిందండి. ఎఫ్ టూ ఒకటో అంతస్తు, ద్వారకా రెసిడెన్సీ. ద్వారకా రెసిడెన్సీలో పంతొమ్మిది లక్షల పదివేల రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ రావడం అయితే జరిగింది. తర్వాత సీరియల్ నెంబర్ పదిహేను కానూరులో రావడం జరిగిందండి. మొదటి అంతస్తు, Sai Rammurthy residency, three by four, Kanuru, పద్దెనిమిది లక్షల రూపాయలకి రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం జరిగింది. ఏడు వందల ముప్పై ఎస్ఎఫ్టీ కలిగింది. తర్వాత వచ్చేసరికి సీరియల్ నెంబర్ పదహారు, షెడ్యూల్ ఏ, మూడు వందల డెబ్బై రెండు చదరపు మీటర్లు, పదిహేడు చదరపు వైడ్ నివాస స్థలం, అంటే మూడు వందల పదకొండు గజాలు సౌలభ్యం కలిగిన ప్రసాదంపాడు ప్రసాదంపాడు గ్రామ పంచాయతీ, Vijayawada టౌన్, సీరియల్ నెంబర్ పదహారు స్థలం అండి. పదిహేడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే చెప్తున్నారు. అయితే ఈ షెడ్యూల్ గురించి ఒకసారి అయితే కనుక్కోవాలి. స్థలమా లేకపోతే ఫ్లాట్లో సంబంధించిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది తెలియదు. అయితే ఇది మనకి ప్రసాదంపాడు పంచాయతీ కింద రావడం జరిగింది. ఈ మూడు వందల పదకొండు గజాలు చెప్తున్నారు, పదిహేడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందలు అని. సీరియల్ నెంబర్ పదహారు, ఒకసారి అయితే దాని గురించి చూడాలి. సీరియల్ నెంబర్ పదిహేడు, ఒకటవ అంతస్తు, సాయి టవర్స్, పంచాయతీ పెనమలూరు, కానూరు దగ్గర వచ్చిన పంచాయతీ, పెనమలూరు మండలం కింద అని చెప్తున్నారు. కొంచెం అడ్రస్ తప్పుగా రాసినట్టున్నారు. ఇదిలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం జరిగింది. పదహారు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలకి రావడం జరిగిందండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. అయితే పెనమలూరు దగ్గర అయితే రావడం జరిగింది, పదహారు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందలు. ఇది ఒకసారి అయితే కనుక్కోవాలి. తర్వాత వచ్చేసేసరికి సీరియల్ నెంబర్ పద్దెనిమిది అండి.
Vijayawada పదిహేను లక్షల అరవై వేల రూపాయలకి మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ శ్రీ పద్మావతి రెసిడెన్సీలో రావడం అయితే జరిగింది. పద్మావతి రెసిడెన్సీ, ఆత్మకూర్ ఆత్మకూర్ నల్ Vijayawada. పద్మావతి రెసిడెన్సీలో నూట అరవై తొమ్మిది బై ఒకటి ఆత్మకూరు Vijayawada ఆంధ్రప్రదేశ్ అని రాశారు. సో పదిహేను లక్షల అరవై వేలకి అయితే రావడం జరిగింది. సీరియల్ నెంబర్ పద్దెనిమిది. సీరియల్ నెంబర్ పంతొమ్మిది పదిహేను లక్షల రూపాయల ఫ్లాట్ అండి. ప్రసాదంపాడులో రావడం జరిగింది. కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా పదిహేను లక్షల రూపాయలు, ప్రసాదంపాడు, సీరియల్ నెంబర్ పంతొమ్మిది. సీరియల్ నెంబర్ ఇరవై పది లక్షల రూపాయలండి. గ్రౌండ్ ఫ్లోరు, వైభవ అపార్ట్మెంట్, ఎన్కేపాడు, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్, పది లక్షల రూపాయలకి రావడం జరిగింది. ఇంకోటి తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల రూపాయలు ఎన్కేపాడు పంచాయతీ, Vijayawada. ఇందులో కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల రెండు వందలకి రావడం అయితే జరిగింది. అండ్ సీరియల్ నెంబర్ ఇరవై ఒకటి. సీరియల్ నెంబర్ ఇరవై రెండు ఐదు లక్షల ఇరవై వేల రూపాయలకి రావడం జరిగిందండి. ఏరియా వచ్చేసరికి శ్రీ శివసాయి రెసిడెన్సీలో రావడం జరిగింది. ఇక్కడ ఏరియా అయితే Vijayawada అని రాశారు, పూర్తిగా అయితే చెప్పలేదు, నేను ఒకసారి అయితే కనుక్కుంటాను. సీరియల్ నెంబర్ ఇరవై రెండు. సీరియల్ నెంబర్ ఇరవై మూడు నూట అరవై ఆరు చదరపు గజాల స్థలం అండి. ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేలు, నవులూరు గ్రామం, జీపీ mangalagiri, Guntur జిల్లాలో రావడం అయితే జరిగింది. ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేలు, నూట అరవై ఆరు చదరపు గజాల స్థలం అండి. ఫ్లాట్ ఇది మంచి రేట్లోనే రావడం జరిగింది. నవులూరు దగ్గర ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేలు నూట అరవై ఆరు గజాల రెసిడెన్షియల్ ఫ్లాట్ అని రాశారు. ఇరవై మూడు సీరియల్ నెంబరు. సీరియల్ నెంబర్ ఇరవై నాలుగు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల యాభై వేలు అండి. చిలకలూరుపేటలో రావడం జరిగింది. Water tank road, Krishnanagar, Chilakaluripet. నాలుగు వందల తొంభై ఆరు చదరపు గజాల ఫ్లాట్ విస్తీర్ణం, ఇండిపెండెంట్ హౌస్ అండి. సింబాలికల్ పొజిషన్ అంటే ఇంకా పొజిషన్ తీసుకోలేదు, సింబాలికల్లో అయితే ఉంది. సీరియల్ నెంబర్ ఇరవై నాలుగు అనమాట. రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల యాభై వేలు చిలకలూరుపేటలో రావడం జరిగింది. వాటర్ ట్యాంక్ రోడ్, కృష్ణానగర్ అంట. తర్వాత ఒక కోటి నలభై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేలు మనకి ఎస్ఆర్ఓ వచ్చేసరికి Guntur రావడం జరుగుతుంది. నల్లపాడు ఎస్ఆర్ఓ Guntur లో అయితే రావడం జరిగింది. అరవై అడుగులు వెడల్పు రోడ్డు వస్తుందండి ఇంటి ముందు. సో మెయిన్ రోడ్ బిట్ ఇది. City planner Guntur municipality corporation, town survey number తొమ్మిది వందలు, వార్డ్ నెంబర్ పద్దెనిమిది, బ్లాక్ నెంబర్ పది, డోర్ నెంబర్ రెండు డాష్ పన్నెండు డాష్ ముప్పై తొమ్మిది, Guntur మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో నాలుగు వందల పద్దెనిమిది గజాలు స్థలం మనకి రావడం అయితే జరిగింది. అది ఒక కోటి నలభై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఇది ఒకసారి అయితే చూడాలి. సీరియల్ నెంబర్ ట్వంటీ ఫైవ్ అనమాట. సీరియల్ నెంబర్ ట్వంటీ సిక్స్ ఇది వచ్చేసేసరికి అరవై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేలు అండి. Guntur లో అయితే రావడం జరుగుతుంది. పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరుపేట ఐదవ బ్లాక్, సబ్ రిజిస్టర్, Guntur జిల్లా సరిహద్దు ఉంది. ఈ చిలకలూరుపేట Guntur, ఏఎంజీ భవనం, రాష్ట్ర పేరు ఆంధ్రప్రదేశ్. అరవై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేలు అన్నారు. అయితే ఇది స్థలమా లేకపోతే షెడ్యూల్ లేకపోతే ఇండిపెండెంట్ హౌసా అలాంటి విషయాలు అయితే ఇందులో ప్రస్తావించి అయితే లేదు. మనకైతే ఇరవై అరవై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేలకి అయితే రావడం జరిగింది. సీరియల్ నెంబర్ ఇరవై ఆరు. ఇది వచ్చేసరికి ఇరవై ఏడు సీరియల్ నెంబర్ అండి. నూట ముప్పై ఎనిమిది గజాల స్థలం, ఇరవై ఏడు లక్షల రూపాయలు. ఏ ఏరియా వచ్చేసరికి Guntur చిలకలూరుపేట సబ్ రిజిస్టర్ కింద అయితే వస్తుంది. చిలకలూరుపేటలో అయితే రావడం జరిగింది. చిలకలూరుపేటలో అయితే రావడం జరుగుతుందండి. ఇది నూట నూట ముప్పై ఎనిమిది చదరపు గజాలండి, ఇరవై ఏడు చిలకలూరుపేట. సీరియల్ నెంబర్ ఇరవై ఎనిమిది. ఇది కూడా చిలకలూరుపేటలోనే పద్దెనిమిది లక్షల రూపాయలకి రావడం జరిగింది. నివాస గృహం, ఇండిపెండెంట్ హౌస్, చిలకలూరుపేటలో ఒక ఇండిపెండెంట్ హౌస్ పద్దెనిమిది లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. ఇంకొకటి వచ్చేసరికి యాభై ఏడు లక్షల మూడు వేలు నూట డెబ్బై రెండు చదరపు గజాల స్థలం ఫిజికల్ పొజిషన్లో అయితే ఉంది. Guntur ఏరియాలో అయితే రావడం జరిగిందండి. యాభై ఏడు లక్షల మూడు వేల రూపాయలు Guntur ఏరియాలో, Guntur సిటీలో రావడం అయితే జరిగింది. ఇది ఈ నెల auction లో అయితే రావడం జరుగుతుందండి. తర్వాత సీరియల్ నెంబర్ ముప్పై, ఇది ఫ్లాట్ అండి. నలభై ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలకి రావడం జరిగింది. పదకొండు వందల పదకొండు స్క్వేర్ ఫీట్ ఫ్లాట్, సెకండ్ ఫ్లోర్లో కొరిటిపాడు, Guntur, Guntur సిటీలో రావడం జరిగింది. నలభై ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు కొరిటిపాడులో రావడం జరిగింది. సీరియల్ నెంబర్ ముప్పై ఒకటి, రెండు వందల నలభై చదరపు గజాల ఫ్లాట్ అండి. Guntur లోనే రావడం జరిగింది. Guntur సిటీలో రావడం జరిగింది. ఏరియా అయితే ఇందులో మెన్షన్ అయితే చేయలేదు. ఒకసారి దీన్ని కూడా ఫ్లాట్ గురించి వివరాలు అయితే కనుక్కుందాము. సీరియల్ నెంబర్ థర్టీ వన్ అనమాట. సీరియల్ నెంబర్ థర్టీ టూ చూసుకుంటే నలభై మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అండి. ఇది కూడా ఫ్లాట్, రెండు వందల నాలుగు చదరపు గజాలు, భౌతికం అంటే ఫిజికల్ పొజిషన్లో అయితే ఉంది. గోరంట్ల విలేజ్, Guntur జిల్లాలో రావడం అయితే జరిగింది. గోరంట్ల విలేజ్ Guntur లో రెండు వందల నాలుగు చదరపు గజాలు, నలభై మూడు లక్షల ముప్పై ఐదు వేలు.
తర్వాత నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలకి మనకి సింబాలికల్ పొజిషన్, అంటే వాళ్ళ బ్యాంక్ పొజిషన్లోనే ఉంది ప్రాపర్టీ. అంటే బ్యాంక్ పొజిషన్లో కాదు, ఓనర్ పొజిషన్లో అయితే ఉంది. ఏరియా వచ్చేసరికి తిమ్మపురం, ఎడ్లపాడు మండలం, Guntur. తిమ్మపురం, ఎడ్లపాడు మండలం, Guntur లో నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలకైతే రావడం జరిగింది. సీరియల్ నెంబర్ ముప్పై నాలుగు నాలుగు లక్షల పదమూడు వేల రూపాయలు Guntur Guntur లో అయితే రావడం అయితే జరిగింది. మీకు ఏరియా సీరియల్ నెంబర్ ముప్పై నాలుగు సేమ్ అంతేనండి, Guntur లో నాలుగు లక్షల నలభై వేలు. సీరియల్ నెంబర్ ముప్పై ఐదు అరవై మూడు లక్షల ముప్పై ఆరు వేలు నూట డెబ్బై రెండు చదరపు గజాలండి. ఏరియా వచ్చేసరికి Vijayawada రాశాడు, నగరం Guntur అని రాశాడు. అంటే Guntur లో రావడం జరిగింది, Guntur సిటీ. డోర్ నెంబర్ వచ్చేసరికి పాత Guntur కింద అయితే రావడం జరిగిందండి. అరవై మూడు లక్షల నూట డెబ్బై రెండు చదరపు గజాలు ఇల్లు ఇది. ముప్పై ఐదు సీరియల్ నెంబరు, Guntur పాత Guntur లో అయితే రావడం జరిగింది. తర్వాత గొరిల్లా బజార్ Guntur లో అరవై లక్షల రూపాయలు, mangalagiri లో మనకి రెండు వందల యాభై చదరపు గజాల ఇల్లు మనకి Guntur, అంటే Guntur కాదు ఇది mangalagiri కింద అయితే రావడం జరుగుతుంది. mangalagiri లో రావడం జరిగింది. ముప్పై ఆరు సీరియల్ నెంబర్. సీరియల్ నెంబర్ ముప్పై ఏడు ముప్పై లక్షల యాభై వేల రూపాయలు మనకి కమ్మ శేషాయి గ్రౌండ్స్ దగ్గర రామచంద్ర అగ్రహారం Guntur సిటీలో ముప్పై లక్షల యాభై వేల రూపాయల ప్రాపర్టీ రావడం జరిగింది. దీనికైతే స్థలమా లేకపోతే అపార్ట్మెంటా లాంటివి అయితే వివరాలు చెప్పలేదు సీరియల్ నెంబర్ ముప్పై ఏడుకి. సీరియల్ నెంబర్ ముప్పై ఎనిమిది తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల రూపాయలు సేమ్ Guntur అండి. బరంపేట నరసరావుపేట Guntur అన్నారు. అంటే ఇది నరసరావుపేట కిందకైతే రావడం జరిగింది. అంటే Guntur లో లోన్ ఇచ్చినట్టున్నారు. ఇది కూడా స్థలమా ఫ్లాటా లాంటివి అయితే ఏమి రాయలేదు. తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మూడు వందలు చెప్పారు. సీరియల్ నెంబర్ ముప్పై తొమ్మిది ఇది కూడా సేమ్ అంతేనండి, తొమ్మిది లక్షల ఎనభై వేలు. ఏరియా వచ్చేసరికి ఎల్ బ భద్రావతి నగర్ ఓల్డ్ mangalagiri లో రావడం జరిగింది. సీతా మహాలక్ష్మి నా సీతా మహాలక్ష్మి ట్రేడర్స్ నలభై లక్షలకి నూట నలభై ఐదు గజాల చదరపు ఫ్లాట్. సీరియల్ నెంబర్ నలభై అండి, రెండు వందల ఇరవై చదరపు గజాల ఫ్లాట్ అండి ఇది. మీకు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేలు అని రాశారు. ఇవి ఒకసారి అయితే కనుక్కోవాలి రేట్లు ఏమైనా తప్పు పడ్డాయా, కరెక్ట్ కరెక్ట్ రేట్లు అనేది, ఎందుకంటే అంత తక్కువకైతే రాదు ఆ ఏరియాలో. మరి ఒకసారి అయితే గమనించాలి. నలభై ఒకటి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందలు రాశారండి. తెనాలి దగ్గర అయితే రావడం జరిగింది.
ఆ, ఇది ఫ్లాటా లేకపోతే స్థలమా అని అయితే ఇందులో మెన్షన్ చేయలేదు. ఒకసారి సీరియల్ని కనుక్కొని నేనైతే తెలియజేస్తాను. సీరియల్ నెంబర్ నలభై రెండు లాస్ట్ ప్రాపర్టీ. ఆ, ఇది వచ్చేసేసరికి నలభై మూడు లక్షల తొంభై ఆరు వేలు మూడు వందల పన్నెండు చదరపు గజాల స్థలం, ఆ, గన్నవరం దగ్గర అయితే రావడం జరిగింది. సో ఇది కూడా స్థలమేనండి, గన్నవరంలో రావడం జరిగింది. సో గన్నవరంలో ఎక్కడ అనేది అయితే మెన్షన్ చేయలేదు. సీరియల్ నెంబర్ నలభై రెండు. సో మొత్తం ఒక నలభై రెండు ప్రాపర్టీస్ అయితే రావడం జరిగిందండి. సో ఈ నలభై రెండు ప్రాపర్టీస్ మీకైతే, ఆ, ఎంత వీలైతే అంత నేను live videos and updates regular అయితే అప్డే అప్డేట్ చేస్తాను. ఇందులో మీకు ఏదైతే నచ్చిందో దానికి సంబంధించి మీరైతే, ఆ, మీరు ఆ సీరియల్ నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే వివరాలు అండ్, అండ్ మీకు సంబంధించిన మొత్తం డాక్యుమెంటేషన్ అయితే ఏర్పాటు చేస్తారు. విసిటింగ్ ఎప్పుడనేది తెలియజేస్తారు. అట్లాగే వీడియో కూడా మీకు అందజేయడం అయితే జరుగుతుందండి. Thank you అండి. Thank for watching S B Associate Nazeer.